హాయ్ అండి, welcome back to Padma channel. ఈరోజు మన వీడియోలో chepala pulusu ప్రిపేర్ చేసుకుందామండి. ఏ చేపలైనా సరే మనం టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని తర్వాత పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి బాగా క్లీన్ చేసుకోండి. అప్పుడైతే మనకు చేపలు స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. చేపల పులుసుకు నువ్వులు వేసి చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయండి. ప్యాన్ పెట్టుకొని నువ్వులు వేసుకొని మాడిపోకుండా వేయించుకోండి. వేయించుకున్న నువ్వులు పక్కన పెట్టేసుకోండి. ఒక చిన్న బౌల్ తీసుకొని చింతపండు నానబెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేసుకొని కట్ చేసిన ఆనియన్, నాలుగు లవంగాలు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఫ్రై చేసుకోండి.
నువ్వులు, ఎండు కొబ్బరి మిక్సీ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే పసుపు వేసుకోండి, కారం వేసుకోండి. ఇందులోనే మీ క్వాంటిటీకి తగినంత ఉప్పు వేసుకోండి. వెల్లుల్లి తోలు తీసి వేసుకోండి. ఇందులోనే ధనియాల పౌడర్ వేసుకోండి. మీరు ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఫిష్ మసాలా అండి ఇది. మీ రుచికి సరిపడినంత ఫిష్ మసాలా వేసుకోండి.
ఇందులోనే అల్లం కట్ చేసి వేసుకోండి. ఇందులోనే శుభ్రపరచుకున్న కొత్తిమీరని వేసుకోండి. వీటన్నిటిని మిక్సీ చేసుకుందాం. ఇలా వాటర్ వేసి మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ప్యాన్లో వేసుకోండి. ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకోండి, పచ్చి వాసన పోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని అంతా రసం తీసి ప్యాన్లో వేసుకోవాలి. మనలో ఎవరైనా నిద్ర పట్టని వారు ఉంటారు కదండి, అలాంటి వారు చేపలు తీసుకోవడం వల్ల ఆ ప్రాబ్లం తగ్గుతుందండి. ఎముకలు కూడా చాలా బలపడతాయి. ఇలా వేసుకున్నాక మీకు తగినన్ని వాటర్ వేసుకోండి. అంటే మీకు పులుసు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. మేమైతే chepala pulusu ఎక్కువనే తీసుకుంటాము, అందుకు నేను కొద్దిగా ఎక్కువ వేసుకున్నానండి. మీరు పులుసు తక్కువ కావాలంటే తక్కువ కూడా వేసుకోవచ్చు. పులుసు టెన్ మినిట్స్ మరలాక మీరు కారం, ఉప్పు టెస్ట్ చేసుకొని వేసుకోవచ్చండి, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా పులుసు మరలాక చేపలు వేసి ఒక fifteen to twenty minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారు చేపలు తీసుకోండి. చేపలలో క్యాలరీలు తక్కువగా ఉంటాయండి. ఈ చేపలు తీసుకోవడం వల్ల మనకు వెంటనే శక్తి కూడా వస్తుందండి.
హార్ట్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు కొద్దిగా చేపలు ఎక్కువగా తీసుకోవడానికి ట్రై చేయండి. మనకు గుండె ఆరోగ్యంగా పనిచేస్తుంది. చూసారా, మనకు కావాల్సిన chepala pulusu చక్కగా రెడీ అయిపోయిందండి. ఇది జొన్న రొట్టెలోకైనా వేడివేడి అన్నంలోకైనా సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. Thanks for watching. Please like, share, subscribe my channel.